కొమరం భీం జిల్లా వాంకిడి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణతో జిల్లాలోని బౌద్ధులకు, మహార్లకు తీవ్ర నష్టం కలుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా చేపట్టిన ప్రక్రియను నిలిపివేయాలని భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా అధ్యక్షులు అశోక్ మహల్కర్ కోరారు. సోమవారం వాంకిడి మండల కేంద్రంలోని జెత్వాన్ బుద్ధ విహార్లో బౌద్ధ సంఘం నాయకులతో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోవాలని తీర్మానం చేయడం జరిగిందని, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు మహర్లు అభివృద్ధి చెందలేదని, జనాభా మాత్రం అప్పటికన్నా ఇప్పుడు నాలుగింతలు పెరిగిందని, దీంతో రిజర్వేషన్ ఫలాలు పూర్తిగా అందకుండా నష్టపోతున్నారని, ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మార్లకు ప్రభుత్వ పథకాలు అందించే విషయంలో అధిక వాటా కేటాయించాలని, అంతేకాకుండా రిజర్వేషన్ వర్గీకరణ ప్రక్రియను మానుకోవాలని తీర్మానంలో పేర్కొన్నట్లు అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా ఆర్గనైజర్ విజయ్ ఉప్రే, మండల అధ్యక్షులు జైరాం, అంబేద్కర్ యువజన సంఘం ఉపాధ్యక్షులు దుర్గం హంసరాజ్, బౌద్ధ జమాజ్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, విలాస్ నాయకులు రాజేశ్వర్, you Roshan, Arun తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తే మహార్ మరియు బౌద్ధ్లకు నష్టం జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా ఈ రిజర్వేషన్ని పెంచ పెంచాలి కానీ రిజర్వేషన్ బైఫర్కేషన్ ఏబిసిడీలు చేయకూడదని మేమంతా కలిసి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించేదేమనగా, గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తీర్పు ద్వారా చేపట్టాలనుకున్న రిజర్వేషన్ ప్రక్రియను నిలిపివేయాల్సిందిగా మేము కోరుతున్నాం.